అమ్మ, ఈరోజు ఏం స్పెషల్ చేస్తున్నావు?
తెలంగాణ pappucharu.
Pappu charu Telangana. చెప్పమ్మా, ఎట్లా చేయాలి మనం?
ఒక కటోరా కందిపప్పు కడిగి వేసుకోవాలి.
ఓకే, ఒక కటోర నిండా కందిపప్పు ఒక రెండు సార్లు కడిగేసి కుక్కర్.
మంచిగా వాష్ చేసుకొని కడిగి మంచిగా నీట్గా కడిగి వేసుకోవాలి.
ఓకే,
వేసుకొని ఒక మూడు కప్పుల నీళ్ళు పోసుకోవాలి. ఒక మూడు కప్పుల నీళ్ళు పోసుకోవాలి.
తర్వాత
తర్వాత ఒక స్పూను పసుపు, ఒక చిన్న స్పూను పసుపు,
వన్ టేబుల్ స్పూన్ పసుపు.
చిన్నది.
ఓకే,
తర్వాత ఒక సగం టీ స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్. తర్వాత రెండు స్పూన్లు కారపొడి, రెండు స్పూన్లు కారపొడి. దాని తర్వాత ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి.
ఒక టేబుల్ స్పూన్.
అంతే. ఒక నాలుగు విజిల్లు రాగానే నాలుగు విజిల్లు వచ్చేదాకా ఉంచుకోవాలి,
ఫోర్ విజిల్స్ వచ్చేదాకా పెట్టుకోవాలి స్టవ్ మీద.
పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టుకోవాలి, సిమ్లో పెట్టుకోవాలి.
ఓకే,
పప్పు నాలుగు విజిల్లు వచ్చేసినాయి. ఈ పప్పు ఇప్పుడు ఓపెన్ చేసుకొని ఇప్పుడు పప్పు మొత్తము మెత్తగా అయ్యేదాకా రుబ్బుకోవాలి. పప్పు మెత్తగా అయిపోయింది. ఇప్పుడు చింతపండు చింతపండు నానబెట్టిన చింతపండు పెద్ద నిమ్మకాయ అంత చింత నానబెట్టి చింతపండు ఇంట్లో పోసుకోవాలి. ఇంకా కొన్ని వాటర్ వేసి చింతపండు వేసుకు మళ్ళీ పోసుకోవాలి.
ఇప్పుడు కొంచెం చూసుకోవాలి, ఎన్ని వాటర్ పడతాయి ఇంకా దీంట్లో, ఎన్ని నీళ్ళు పోయాలి, ఎంత పలసగా ఉండాలో చూసుకోవాలి. నాకైతే ఇంకా కొన్ని పోస్తున్నా.
అంటే మనకి ఎంత చిక్కగా కావాలంటే అంత చిక్కగా అయ్యేటట్టు, లేకపోతే పలచగా కావాలంటే అంత ఎంత మరగాలో అంత వాటర్ పోసుకోవాలి.
పలస పోసుకోవాలి. దీన్ని ఇప్పుడు ఒక చిన్న టమాటా కట్ చేసి వేసుకోవాలి. ఒక మూడు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోవాలి. దాని తర్వాత ఒక చిన్న ఆనియన్ కట్ చేసి వేసుకోవాలి. దాని తర్వాత కొంచెం కరివేపాకు కట్ వేసుకోవాలి. కడుక్కు అన్నీ కడిగేసుకోవాలి. దాని తర్వాత కొత్తిమీర కొత్తిమీర కడిగి వేసుకోవాలి. మనకు సాల్ట్ తగినంత వేసుకోవాలి. నేనైతే ఒక మూడు టేబుల్ స్పూన్లు సాల్ట్ వేస్తున్నా, తగినంత వేసుకోండి మీరు. ఇప్పుడు దీన్ని బాగా మసలబెట్టుకోవాలి. కొంచెం పొంగొచ్చేదాకా హైలో పెట్టుకొని దాని తర్వాత సిమ్లో పెట్టుకొని బాగా మసలనివ్వాలి. దాని తర్వాత తాలింపు వేసుకోవాలి. పప్పు ఇట్లా పొంగొచ్చింది, హైలో ఉండే. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని బాగా మసలనివ్వండి. పప్పు బగారించనీకి రెండు స్పూన్లు ఆయిల్ వేసిన. ఇప్పుడు దాని తర్వాత ఎల్లిపాయలు వేయాలి. ఒక పది పన్నెండు ఎల్లిపాయలు కొంచెం కొట్టుకొని వేసుకోవాలి. పది పన్నెండు ఎల్లిపాయలు. దాని తర్వాత ఆవాలు, కొన్ని ఆవాలు. దాని తర్వాత జీలకర్ర. ఇప్పుడు ఎండుమిరపకాయలు. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాం. తాలింపు వేగింది. ఇప్పుడు పప్పు పోసి బగారించేసుకోవాలి.
అంతే, ఇప్పుడు పప్పు బగారిచ్చుడు అయిపోయింది. స్టవ్ బంద్ చేసేసుకోవాలి, ఎందుకంటే ముందే మరగబెట్టుకున్నాం మనం. అంతే, రెడీ pappucharu.
గుమగుమలాడే pappucharu రెడీ.
పప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి పప్పు. పప్పులో కొంచెం మామిడికాయ పచ్చడి వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. మరి కొంచెం నెయ్యి కూడా వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. చూడండి, రుచి చూడండి మీరు. మామిడికాయ పచ్చడి కలుపుకొని తినండి, చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది.
మీకు మామిడికాయ పచ్చడి రెసిపీ కావాలన్నా కింద లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, చూడండి, అది కూడా చేసాము. పాప తింటారా అన్నం? పప్పు అన్నం అను పప్పు పచ్చడి
pappucharu అన్నం పచ్చడి టేస్టీ టేస్టీ pappucharu పచ్చడి చాలా టేస్టీ టేస్టీ ఉన్నది. ఇప్పుడు సేనకొక ముద్ద, ఎంత టేస్ట్ ఉందో pappucharu అన్నం.
బాగుందా పాప? సింపుల్గా టేస్టీ pappucharu, మీరు కూడా ట్రై చేయండి. బాయ్ చెప్తున్నా, బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం, అంతవరకు బాయ్.